హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మస్తు ఆకలి అవుతుంది బాబు, అందుకే ఇట్లా చూస్తా ఉండు.
గాడుంది కెమెరా.
నేను బా ఎక్స్ప్రెషన్ చూస్తా ఉన్నాను, ఎందుకంటే ఆకలి అవుతుందట. అప్పుడు ఇట్లా ఇట్లా అంటుండే అందుకోసం.
ఆకలి ఎప్పుడైనా అయ్యేదే కానీ రోజు ఆకలి అయ్యేదే. ఆకలి అయినప్పుడే పెట్టుకుంటాం ఈ దుకాణం కానీ, అంతే కదా.
అంతే అంతే. అందరికి హ్యాపీ సండే. సండే రోజు స్పెషల్ అనమాట. సండే రోజు స్పెషల్ ఈరోజు ఎగ్ బిర్యానీ చేసుకున్నాం. ఈరోజు ఏం మటన్ చికెన్ ఇంకేం తెచ్చుకోవాలి, తెచ్చుకుంటే సాయంత్రం తెచ్చుకుందామని చెప్పి ఈరోజు అయితే ఆలోచించండి ఆలోచించండి ఇంకా ఏం లేదు.
ఆలోచిస్తున్నాం. ఇప్పుడైతే గుడ్లతోని గుడ్ల బిర్యానీ చేసింది. ఆ గుడ్లు కూడా రేట్ ఎక్కువ ఉన్నాయని చెప్పి సరే రెండు రెండే చేసింది, ఎక్కువ వేయలేదు.
పది రూపాయలు కొట్టే గుడ్లు అసలు మేము ట్రే తీసుకుని మాకు తెలియదు రేటు.
అది మాది ఎక్కువ రేట్ అయితే అట్లా
పది రూపాయలు ఉంది మా సైడ్. మీ సైడ్ ఎంత ఉందో కామెంట్ చేయరు. ఒక గుడ్డుకు ఒక గుడ్డుకు పది రూపాయలు అట.
పది అంటే పది కాదు, ఎట్లా అంటే హోల్సేల్ అయితే ఎనిమిదో ఏడున్నరనో పడుతుందట. తొమ్మిది రూపాయలు పది రూపాయలు అమ్ముతారు అట్లా.
తొమ్మిది తొమ్మిదిన్నర తొమ్మిది పది రూపాయలు ఒక్కొక్క ధర, తొమ్మిది పది.
చికెన్ రేటు దిగుతుంటే బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్పి చికెన్ రేటు దిగుతాయని చెప్పి అన్నారు కానీ ఇక తెలియదు, ఇవి రేటు పెరిగినాయి.
ఇవి పెరుగుతున్నాయి. ఇవి పెరిగింది ఏంది అసలు? చికెన్ రేట్ దిగినప్పుడు దీని రేటు కూడా దిగాను లెక్క ప్రకారం.
చికెన్ చికెన్ బంద్ చేసి ఇప్పుడు డిమాండ్ దీనే పెరుగుతుంది ఇక బర్డ్ ఫ్లూ అన్నప్పుడు, అందుకే ఇవి రేటు పెరుగుతాయి. ఎగ్ కర్రీ, కర్రీ కాదు సారీ, ఎగ్ బిర్యానీ దమ్ పట్టింది,
ఎగ్ బిర్యానీ బిర్యానీ దమ్ బిర్యానీ నేను ఎక్కువ నేను కల్ మిక్సర్ ఉండా, నేను దమ్మే వేస్తా.
దమ్ము దమ్ము చేస్తుంది.
నాకు అట్లా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే వీడి అన్నం అన్నం ఉంటుంది, రైస్కి రైస్ ఉంటుంది. కారం తినే వాళ్ళు కారం కారం వేసుకోవచ్చు, మీరు చేసుకుంటే పిల్లలు మళ్ళీ స్మెల్ కూడా వేరే వస్తుంది, దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అట్లా మొత్తంలో వేసిన అనమాట. ఇక మొన్నటి పూటలో ఒలిగేసిన బాగా అసలు నాకు యాదలేదు.
మొన్న దాంట్లో నువ్వే గెలిచినావు దోశల దాంట్లో.
దోశలు దాంట్లో నేను వేసినాం, ఆమ్లెట్ అట్లా దోశ రైట్ రైట్ దోశ దోశ ఎగ్ ఆమ్లెట్ దాంట్లో నువ్వు నువ్వు గెలిచినావు, దోశ దాంట్లో నేను గెలిచిన.
దోశలదేనా ఆమ్లెట్ ఎగ్ ఎగ్ అది
ఎగ్ ఆమ్లెట్ అంటే ఇద్దరం ఒకటిసారి అన్నాం.
ఒకటేసారి అన్నాం కానీ నేనే గెలిచిన అన్నారు అందరు కదా. అయితే ఇప్పుడు మీరు అన్నారు కదా, ఆ మేము అది ఎగ్ ఆమ్లెట్ చేసిన తర్వాత అది అప్లోడ్ చేయకముందే ఇంకో వీడియో ఇంకో ఛాలెంజ్ కూడా చేసినాం అన్నట్టు. అందుకే అలా చెప్పలేకపోయినాం, ఎవరు గెలిచామని మీరు కామెంట్ పెట్టమన్నాం కదా, ఆ విషయం అలా చెప్పలేకపోయినాం, ఎందుకంటే అది దానికంటే ముందే అప్లోడ్ చేసినాం అన్నట్టు.
ఇప్పుడు కాదు కాదు కరెక్ట్. ఇప్పుడు మొన్ననే అయింది ఆమ్లెట్ దోశ.
అదే ఇప్పుడు ఎవరు గెలిచిర్రో చెప్పని అన్నాం కదా, నేనే గెలిచిన అన్నారు కొందరు, చాలా మంది.
అవునవును, చాలా మంది అన్నారు.
ఆ కొందరేమో ఈక్వల్ అన్నారు. కానీ అయితే
ఎగ్ ఆమ్లెట్ పెట్టినాక దోశ ఎగ్ పెట్టినాం,
అదే అది పెట్టినాక అది పెట్టినాం, కానీ అది ఇది అప్లోడ్ చేయకుండా అది చేసినాం, Challenge చేసినాం కాబట్టి ఇప్పుడు ఆ విషయం మాట్లాడుతున్నాము.
కానీ అది అంత ముందే చేసినాం egg omelette. Egg omelette
ఎవరు గెలిచిర్రు అనే దాని గురించి మిమ్మల్ని కామెంట్ చేయమన్నాం కదా, నేనే గెలిచిన అన్నారు.
చాలా మంది బాగా బాగా సపోర్ట్ చేస్తారు.
అవును నిజమే కదా, మరి నీకు అప్పుడు ఆ నోటి అన్నం ఉన్నది.
ఏ ఆడకొట్టే ఆడకొట్ట మెత్తుకుంది అంతే, ఏం లేదు ఎక్కువ.
జర్రాగు ఓకే, నిజాలు మాట్లాడుకుందాం ఒక్కసారి ఓపెన్గా. నిజం చెప్పు, ఓపెన్గా చెప్పు. చూసినా కొంచెం అంతా అన్నం ఉన్నది.
కొంచెం అంతా లిటిల్ బిట్ అంతే. నోరు వేసేది ఒకటిసారి వేసాం.
ఏ నోరు తెరిస్తే అయిపోయానా? నువ్వు మంచిగా నువ్వు నువ్వు నోరు తెరిస్తే అయిపోయానా? ఉరుకు రన్నింగ్ రేస్లో రన్నింగ్ మొదలు పెడితే అయిపోయానా గెలిచినట్ట?
వాసన వస్తుంది, తినబుద్ధి అవుతుంది.
సరే ఇప్పుడు తిందాం ఇక. నేనే నేనే
ఏమోనైతే బాగా గెలిచిన చాలా మంది కామెంట్ ఇక ఒప్పుకుంటారు. నేను కూడా మన సబ్స్క్రైబర్ ప్రకారం నేను కూడా ఒప్పుకున్నాను అనమాట.
ఇక ఒప్పుకుంది ఒప్పుకుంది.
ఇక ఒప్పుకున్నాను.
ఇప్పుడు తినుడే తినుడే ఇక తినుడే.
ఇక తింటే ఇప్పుడైతే స్టార్ట్ వన్ టూ త్రీ ఈరోజు ఎవరు గెలుస్తున్నా చూడాలి.
చూసేదానికే కదా ఇది ఇదంతా వేసాం, చూడాలి ఇంకా అనుడు ఎందుకు. ఇక ఎక్కడి బియ్యం?
మన
మేము దొడ్డు మేము
అదే సిసి దొడ్డి
మిక్సింగా. మరి పొడి పొడి అయింది ఎందుకు అట్లా అన్నం అన్నదాకా అట్లా కాలేదు.
మొత్తం ఈ పాత బియ్యం కొన్ని ఉంటే పెట్టిన.
కారం బియ్యం పెట్టింది నాకు, కారం అన్నం వేసింది.
చల్లని వేసుకోపో
అవును, డాడీకి సానుంది, మమ్మీకి రాదు.
మమ్మీ.
వద్దురా వద్దు, ఏమద్దు, ఏమి పెట్టు నువ్వు.
కొన్ని నీళ్ళు ఏమంటున్నాను నేను ఏమంటున్నా
నీళ్ళు నీకు నీళ్ళు అంటే చెప్పరా,
ఇంకా ముంచి తేపోరా
అయితే బుక్ పెట్టుకోకుండా నేను తెచ్చేదాకా.
తేపు తేపు.
నేను అంత ప్రెషర్ చెప్ప.
మంచిది అన్నమాట.
టేస్ట్ మంచిగానే ఉంది.
శ్రద్ధ కింద ఉంది. మేము వండేటప్పుడు మమ్మీ మంచి స్మెల్ వస్తుంది ఏడు అనుకుంటూ వచ్చింది. ఎగ్గు కూర అని చెప్పి నేను నమ్మలే, మళ్ళీ చూసింది ఎగ్ బిరియానీ. కూర అయితే కింద మంచి రా స్మెల్ అంటుంది అది.
చికెన్ వాసన
అమ్మని
మా చిన్న కూర అనిపిస్తుంది. నాకు ఆకలి అవుతుంది తెలుసా, మస్తు ఆకలి అవుతుంది కొంచెం. ఒక దోశ అయినా మా చిన్నంత నటు తిరుగుతా అది ఎటు అరిగిపోయిందో
అరిగిపోతాయి. ఇంకా నేను అట్లా
అయిపోయాం.
అమ్మ
మా చిన్న రైస్ పెట్టినాం.
ఎంత చెప్తే
మూడు సార్లు చెప్తుంది. బిర్యానీ ఎక్కువ ఉంది.
ఫుడ్ అంటే
డాడీకి
నాకు అది ఎప్పుడు అడిగే టేస్ట్ మాత్రం అదుర్సు.
నేను తాగుతున్నా నువ్వు.
సుఖ సుఖం ఎక్కిలు పడుతున్నాయి నాకు. ఇదే ఇడికి ఎక్కిలు పడుతున్నాయి.
అయితే తేపా.
నేను లాగింది, నేను ఓడిపోవాలని పెట్టింది.
నేను కాదు.
వచ్చినాయి వస్తాయి ఎక్కిలు. ఒక పాట వస్తుంది చూపా. ఏమనకు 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 ఏమనకు, వద్దు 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 వద్దు.
అయితే గల్లు మా నానే
పోతాడు అంటే పోడాడు.
నాను అది దడలకు ఉంది ఉంది
లేదు లేదు
అదే
ఉంది ఉంది.
ఏమి అవును అయిపోయింది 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 అయిపోయింది.
Okay okay done done.
అవును
పెరుగుదాం అనుకుంది నా దాంట్లో మెతుకులేదు దాంట్లో.
ఫోన్ అంటున్నప్పుడు ఎవరు చెప్పినావు?
నేను గెలిచినా కాబట్టి చెప్తున్నా, ఓడిపోతే అనకపోతున్నా.
అది చూసినావా?
చిన్న చిన్న పాయింట్ తీసుకొని నేను ఓడిపోయినా అని వంకర మాటలు మాట్లాడాను, అన్ని చక్కటి మాటలు మాట్లాడతాను.
అంటే వంకర మాటలు వంకిట్టే పోతాయి, ఎట్లా పోతాయి?
చక్కగా ఇట్లా తాడు కట్టినట్టు వంకర ఉండాలి, తాడు కట్టకపోతే ఇట్లా పోతుంది చూడు తీగలు, వంకాయ తీగలు బాగా.
జస్ట్ మిస్ అబ్బా.
నీళ్ళు ముంగింది.
లాస్ట్ అయితే బుక్ పెట్టుకోగానే నీళ్ళు వస్తుంది జారుతాయి అని చెప్పి అయినా మంచిగా జారింది. మా శ్రద్ధనే ఫస్ట్ నీళ్ళు తాగేసింది, నేను గెలుస్తానని చెప్పి నీళ్ళు ఉన్న నీళ్ళు బలి మీద తాగింది ఆమె వెళ్ళి.
అయినా అట్లా తాగద్దు.
అప్పుడు చేస్తే ఆయన రెండు సెకండ్లు ఆ నీళ్ళు వచ్చాక ఏ మొత్తం ఊళ్ళో గెలిచిండు.
అయ్యో చూసిర్రా, గెలిస్తే ఏదో ఒకటి వంక పెట్టుకుంటారు.
నిజమా? ఆగినా లేదు నీళ్ళక.
ఆయన నేను నీళ్ళు తాగినా మరి
నువ్వు ఎప్పుడు తాగు, నీకు నీళ్ళు పడాయి, మేం చెప్పండి నీళ్ళు పడాయి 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 పడాయి
మరి ఇంకేంది పడ ఎవరైనా పోస్తే పడితే ఎట్లయినా మీకు తెలుసు.
అట్లా
ముక్కడనమంటుంది.
అన్నం రుద్దుకుంటుంది అట్లా.
నువ్వు కూడా తింటుందిరా నన్ను. మొత్తం ఇలా సండే రోజు మొత్తం స్పైసీగా కమ్మగా చేసుకున్నాము.
ఏయ్
ఇక
డాడీ గెలిచిండు. డాడీ డాడీ
డాడీ గెలిచిన అని చెప్తున్నారా? నేను కూడా చెప్తా, డాడీకి వచ్చి చెప్పు డాడీ గెలిచిండు అని. ఇష్టం డాడీ గెలిచినట్టు ఇంత పెద్ద అది బహుమతి వచ్చినట్టయితే ఆమెకి
గెలుపు
డాడీ గెలిచిండు.
ఆ
మమ్మీకి సపోర్ట్ చేయాలరా,
డాడీ గెలిచిండు.
నాకు చేయదు, నాకు ఎప్పుడు చేయదు ఆమె, ఒక్కసారి కూడా చేయదు.
డాడీ గెలిచిండు.
ఎందుకంటే చెప్పాను నేను తానం చేసేటప్పుడు తిట్టుడైనా, అదేంటిది తయారమ్మని తిట్టుడైనా, తినమని తిట్టుడైనా,
డాడీ గెలిచిండు.
అన్నిటి తిడుతుంది కాబట్టి అట్లా చేస్తాను.
తిట్టపోతేనేమో ఏం చేయదు. డాడీకి అయినా తను తాను చేయకుండా సరే, ఏం చేయకుండా సరే, తినకుండా సరే, ఇష్టం ఉన్నప్పుడు తింటామని సపరేట్
డాడీ గెలిచిండు. డాడీ డాడీ
ఓకే ఓకే ఓకే
కూకుంటాడు.
డాడీ గెలిచిండు.
అట్లా
డాడీ గెలిచిండు.
ఓకే ఓకే దీన్ని తీసుకోపోరా, అక్కడ కూర్చొని పెట్టుకో.
అట్లా
ఇంకా పాటలు పెట్టిన టీవీలో మొత్తం నెట్ బ్యాలెన్స్ అయిపోతుంది, అయినా పాటలు పెడితే పోరడు చూడడం
రైమ్ రైమ్ వస్తుంది చూడు.
చూడాలిరా. బొమ్మలు వచ్చినప్పుడు బొమ్మలు చూడాలి.
ఆ చిన్నోడేమో నాకు దగ్గరికి అని ఏమనుకో ఏమనుకో.
ఏ ఏమనకు ఏమనదు అట్లా.
ఓకే డన్.
గెలిచిన ఒక్కసారి చెప్పిన ఓకే. మళ్ళా ఇంకా ఆవిడ ఫోన్ తీస్తాడు పతాకం. ఏ బాగుంటుంది, బామ్ బామ్.
ఇక అట్లా గెలిచాము.
ఇక సండే అయినా మండే అయినా ఎప్పుడైనా కానీ గుడ్లు అయితే వండుకోవచ్చు.
అసలు ఇప్పుడైతే మేము బుధవారం నుంచి మొత్తం మొదలు పెడితే బుధవారం నుంచి సండే వరకు మొత్తం ఆకుకూరలు తిన్నాం ఈసారి అయితే కదా.
అరే పడుతుందిరా ఫోన్ పడుతుందిరా. నా కరెక్ట్. మావాడు ఎట్లా చేస్తాడు.
మొత్తం ఆకుకూరలే ఈ వీక్ మొత్తం. ఇవాళనే మేము ఇది వండుకున్నాము మొత్తం తెలుసా.
ఆకుకూరల వీక్ చేసినాం అన్నట్టు ఈసారి.
బుధవారం రోజు సాయంత్రము మెంతకూర వండిన, తోటకూర, పాలకూర దోశలు వేసిన, పాలకూర పప్పు చేసిన, నాలుగు రోజులు నాలుగు రకాలు చేసిన.
మెంతం కూర, పా తోటకూర, పాలకూర, పుంటికూరను అయితే తెచ్చుకోలే ఈసారి ఈ వారం.
పుంటికూర తెచ్చుకోలేదు, కొత్తిమీర మొత్తం ఒక దాంట్లో వేసి చేసిన.
కిరపప్పు కిరపప్పు.
లేవురా ఆడికెంచి లేవు.
పుంటికూర ఒకటే అన్నీ తెచ్చిన, సుక్కకూర పుంటికూర రెండు వేయాలి, అన్ని కూరగాయలు అన్ని ఆకుకూరలు తెచ్చిన అనమాట. మొత్తం ఈ రోజు మొత్తంలో ఆకుకూర ఇవాళ విడిచినాం. పొద్దున జరుగుతుంటే కన్ను వేసుకుని తిన్న పాలకూర పప్పు జర్రంతా.
అట్లా మేము ఇట్లా అంటే నాలుగు రోజులు అయిన ఆకుకూరలు ఎన్నడూ వండుకోలేదు, ఈసారి వండుకున్నాం.
ఒక పొద్దు లెక్క ఆకుకూరల పొద్దు అయిపోయింది అది. ఉమ్. అయితే ఏమైంది, తెచ్చింది ఒకటేసారి నాలుగు రకాల ఆకుకూరలు తెచ్చింది కాబట్టి వరుసగా వండుకోవాల్సి వచ్చింది.
చాలా రోజులు అయితే తినక.
మధ్యలో మధ్యలో గ్యాప్ ఇచ్చి తెచ్చుకుంటేనే వండుకోవచ్చు. ఒకవేళ చాలా రోజులు ఉంచుకున్న వరకు ఖరాబ్ అవుతుంది కాబట్టి ఖరాబ్ కాకుండా ఉంచుకుంటాం.
ఇంకోటి ఆ నాలుగు రోజులు ఎందుకుంటే మాకు ఫ్రిడ్జ్ లేకుండా చలికాలం కాబట్టి బయట నైట్ చల్ల వస్తుంది కదా
ఆ, అసలు ఆకుకూరలు మేమే పండించుకోవాలి. పండించుకుంటే మంచిగా రోజు ఇంత కొంచెం తినొచ్చు. చూడాలి అట్లా.
అట్లా. ఇక బయట పెట్టినాము చల్ల వాతావరణానికి మంచిగా ఉంది, ఖరాబ్ కాలే కాలేదు అసలు.
అట్లా
నేను నైట్ శనివారం నైట్ కూడా నైట్ వండిన పాలకూర పప్పు అట్లా. Okay done. ఈ దీంట్లో అయితే బాగా గెలిచిండు.
మళ్ళీ
నెక్స్ట్ దాంట్లో నేను గెలుద్దాం అనుకుంటున్నాను.
నువ్వు గెలుస్తావా? చూద్దాం చూద్దాం చూద్దాం.
మొత్తము మొత్తం ఎట్లయినా ఇట్లా అయితే నువ్వు వీరిని కుబు కుబేరం లెక్క అయింది మొత్తంలో గెలుస్తున్నాను.
అట్లా అట్లా. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఛాలెంజ్తోని, నెక్స్ట్ పోటీతోని, నెక్స్ట్ టైం, నెక్స్ట్ అన్నంతో మళ్ళీ కలుద్దాం.
బాయ్ దాయ్ చెప్పు నాన్న, దాయ్ చెప్పు నాన్న, దాయ్ దాయ్ గిటి చెప్పు, వాడు చెప్తుంది.
గిట్రా అవలే.
Okay friends bye.